వృశ్చిక రాశి వారికి జూలై 5వ తేదీ శనివారం రోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి, అలాగే రేపటి రోజున జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవత ఆరాధన చేయడం వల్ల వృశ్చిక రాశి వారికి రేపటి రోజున అనుకూలంగా ఉంటుంది అనేటువంటి పూర్తి అంశాల గురించి, అలాగే రాత్రికి రాత్రి మీ జీవితంలో చాలా మార్పులు జరగబోతున్నాయి. రేపు జరగబోతున్నటువంటి అన్ని పరిణామాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. వృశ్చిక రాశి వారు మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. ప్రతి ఒక్కరూ కామెంట్ బాక్స్లో ఓం నమఃశివాయ అని ఒక చిన్న కామెంట్ కూడా రాయండి. వీడియోని పూర్తిగా చూడడానికి ప్రయత్నం చేయండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు క్లియర్గా అర్థమవుతుంది. వృశ్చిక రాశి వారు ఏదైనా ఒక నిర్ణయం తీసుకుంటే దాన్ని కట్టుబడి ఉంటారండి. అంటే ఊగిసలాడే ధోరణి, చంచల స్వభావం మీలో మనకు పెద్దగా కనిపించదు. ఇక తత్వరీత్యా చూసుకుంటే వృశ్చిక రాశి వారు జలతత్వం. ఈ జలతత్వం ఉండడం వలన మీరు ఎంతో లోతైన మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. సముద్రం పైకి ప్రశాంతంగా కనిపించిన లోపల ఎన్నో ప్రవాహాలను, రహస్యాలను దాచుకున్నట్లే మీరు కూడా పైకి గంభీరంగా ప్రశాంతంగా కనిపిస్తారు. కానీ మీ లోపల ఎన్నో ఆలోచనలు, ప్రణాళికలు నిరంతరం కూడా సాగుతూనే ఉంటాయి. ఈ యొక్క వృశ్చిక రాశిలో జన్మించిన వారు మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని, ఒక ప్రత్యేకమైనటువంటి తేజస్సును కలిగి ఉంటారు. మీ కళ్ళలో ఒక తెలియని శక్తి, ఒక అయస్కాంత ఆకర్షణ ఉంటుంది. కేవలం అందంగా ఉండడమే కాదు, మీ ప్రవర్తన, మీ మాట తీరు ఇతరులను బట్టి ఆకట్టుకుంటాయి. అందుకే పరిచయం లేని వారు కూడా మిమ్మల్ని చూడగానే మీతో మాట్లాడాలని, మన కష్టాలను, తమ బాధలను మీతో పంచుకోవడానికి ఇష్టపడతారు. వారికి మీ రూపంలో ఒక ఆత్మీయుడు, ఒక మార్గదర్శి కనిపిస్తారు. ఇది మీకు భగవంతుడు ఇచ్చినటువంటి ఒక గొప్ప వరం. జీవితం అంటే పూల పాన్పు కాదు, అడుగడుగునా ముళ్ళబాట అని మీకు బాగా తెలుసు కదా. ఎన్ని అడ్డంకులు, ఎన్ని అవమానాలు, ఎన్ని కష్ట నష్టాలు ఎదురైనా వాటన్నిటినీ కూడా మీరు ఎంతో ధైర్యంగా ఒక యోధుడిలా ఎదుర్కొంటారు. పడిపోయినటువంటి ప్రతిసారి రెట్టించిన ఉత్సాహంతో మరింత పట్టుదలతో పైకి లేస్తారు. మీకు చిన్నతనం నుండే బాధ్యతలు తెలుస్తాయి. అందుకే చాలా చిన్న వయసులోనే డబ్బు సంపాదన చేయడం మొదలు పెడతారు. రూపాయి విలువ మీకు తెలిసినంతగా మరెవరికీ తెలియదు. మీలో ఉన్న మరో ముఖ్యమైనటువంటి లక్షణం ముక్కుసూటితనం. ఏ విషయాన్ని కూడా మనసులో దాచుకోకుండా ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడే ధోరణి మీది. ఈ స్వభావం కొందరికి నచ్చవచ్చు, మరికొందరికి నచ్చకపోవచ్చు. ఏదైనా కానీ అంటే మిమ్మల్ని ద్వేషించేవారు చాలామంది ఉంటారు, కానీ మీరు పెద్దగా పట్టించుకోరు. ఎందుకంటే నిజాయితీ మీ నైజం. మీరు బాల్యం నుండి సంపాదనపై దృష్టి పెడతారు కాబట్టి మీకు వ్యాపార దక్షత ఎక్కువగా ఉంటుందన్నమాట. ఏ వ్యాపారాన్ని మొదలుపెట్టినా కూడా అందులో విజయాన్ని తప్పకుండా సాధిస్తారు. రేపటి రోజున మీ జీవితంలో ఎన్నో రకాలైనటువంటి మార్పులు రాత్రికి రాత్రే మీ జీవితంలో జరగబోతున్నాయి. అంటే మీరు ఎవరికైనా అప్పు ఇవ్వడం కానీ, మీరు ఎవరి నుంచైనా అప్పు తీసుకున్నప్పుడు కానీ, అంటే మీకు ఎవరైనా అప్పు ఇవ్వాలనుకుంటే చాలా రోజుల నుంచి మిమ్మల్ని అంటే మేము మీకు తిరిగి అప్పు ఇవ్వము, అంటే మీకు తిరిగి డబ్బులు ఇవ్వము అని చాలామంది మిమ్మల్ని బాధ పెట్టినటువంటి, అంటే మీ డబ్బు తీసుకొని మిమ్మల్ని బెదిరిస్తున్నటువంటి రోజులు మీకు ఇకపై తొలగిపోతున్నాయి. రాత్రికి రాత్రే మీ డబ్బు తప్పకుండా మీ చేతికి అందబోతుంది. అలాగే మీరు ఎవరి దగ్గరైనా అప్పు తీసుకొని ఉంటే కనుక వారు వడ్డీ లేకుండా ఆ డబ్బును, అంటే వడ్డీ లేకుండా అసలు ఇవ్వమని మాత్రమే అడుగుతారనమాట. అది మీకు కూడా ఒక అదృష్టంగా భావించవచ్చు.
అలాగే ఈ వృశ్చిక రాశి వారి స్త్రీలు ఎవరైతే ఉన్నారో వారి పుట్టింటి కన్నా కూడా మెట్టినింటి అదృష్టం బాగా కలిసి వస్తుందని, వారి రాకతో అత్తవారింటి అష్టైశ్వర్యాలు వెల్లివిరుస్తాయన్నమాట. అప్పటి వరకు ఉన్న ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. వృశ్చిక రాశి వారి స్త్రీలను ఎవరైతే వివాహం చేసుకుంటారో ఆ మగవారికి అదృష్టం తలుపు తట్టినట్లే. అంతకుముందు వారు ఎన్నో ఆర్థిక ఇబ్బందులు పడినా, ఎన్ని సమస్యలు ఎదుర్కొన్నా వృశ్చిక రాశి స్త్రీ భార్యగా వచ్చిన తర్వాత వారి తలరాత మారిపోతుంది. చేసే ప్రతి పనిలో విజయం, ఊహించని ధనలాభం, ఆకస్మిక ధనప్రాప్తి వంటి యోగాలు కలుగుతాయి. కాబట్టి వృశ్చిక రాశి వారి స్త్రీలను వివాహం చేసుకునే పురుషులు నిజంగా అదృష్టవంతులు. ఇక వృశ్చిక రాశి పురుషుల విషయానికి వస్తే వాళ్ళు కూడా తక్కువేమి కాదు. వీరు కూడా మంచి వ్యక్తిత్వం, అద్భుతమైనటువంటి తెలివితేటలు, కార్యదక్షత కలవారు. వీరు ఏ రంగంలో ఉన్నా, అది వ్యాపారం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, ఒక చిన్న పనైనా సరే దాన్ని ఎంతో శ్రద్ధతో, అంకిత భావంతో చేస్తారు. ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ కోట్లు సంపాదించే స్థాయికి ఎదుగుతారనమాట. అయితే పాపం ఈ వృశ్చిక రాశి వారికి జీవితంలో కష్టాలు కూడా అదే స్థాయిలో ఉంటాయండి. కష్టాలు లేని మనిషి అంటూ ఈ భూమి మీద ఎవరు ఉండరు కదా. అలాగే వృశ్చిక రాశి వ్యక్తులకు కూడా కష్టాలు చాలా ఉంటాయి. ఎన్నోసార్లు కింద పడి దెబ్బలు తిని మళ్ళీ పైకి లేచినటువంటి సందర్భాలు ధీరులు వీరికి వీరు ఒక కఠినమైన పరిస్థితులు రావడానికి కారణం చాలా వరకు వారి చుట్టూ ఉన్న మనుషులే. ఈ వృశ్చిక రాశి వారి జీవితంలో నేర్చుకున్న పాఠాల కన్నా వారి చుట్టూ ఉన్న స్వార్థపరులైనటువంటి మనుషులను నమ్మి మంచితనాన్ని, నమ్మకాన్ని చాలామంది సొమ్ము చేసుకొని వారిని మోసం చేస్తారండి. ఇంతకాలం పడిన ప్రతి కష్టానికి, మీ ఓపికకు, మీ సహనానికి ఇప్పుడు సరైన ఫలితం తప్పకుండా ఎదురవుతుందన్నమాట. ఇంకా రేపటి రోజున మీకు జీవితంలో అనేక రకాలైనటువంటి మంచి మంచి అద్భుతాలు జరగబోతున్నాయి. ఒక రాగి చెంబులో శుభ్రమైన నీటిని తీసుకొని అందులో కొద్దిగా పంచదార చిటికెడు, పసుపు చిటికెడు, కుంకుమ బాగా వేసి కలుపుకోవాలి. మీతో పాటు ఒక మట్టి ప్రమిదను, 12 ఒత్తులను, నువ్వుల నూనెను మరియు అగ్గిపెట్టెను తీసుకొని మీరు ఎంచుకున్న రావి చెట్టు దగ్గర వెళ్ళాలన్నమాట. ముందుగా చెట్టును మొదళ్లను నమస్కారం చేసుకొని మీరు తెచ్చిన పంచదార కలిపినటువంటి నీటిని, తీపి నీటిని నెమ్మదిగా పోయాలి. ఇలా చేయడం వల్ల ఆ వృక్షంలో ఉన్న దేవతలు శాంతించి మీ పూజను స్వీకరించి మిమ్మల్ని అనుగ్రహించడానికి సిద్ధంగా ఉంటారు. చెట్టుకు అభిషేకం చేసినట్లుగా భావించాలి. ఆ తర్వాత మీరు తెచ్చిన మట్టి ప్రమిదలో చెట్టు మొదల్లో ఒక సురక్షితమైన గాలికి ఆరిపోని ప్రదేశంలో పెట్టి అందులో నువ్వుల నూనె పోసి 12 ఒత్తులను వేసి దీపాన్ని వెలిగించాలి. ఈ దీపాన్ని అఖండ దీపం అంటారు. ఈ 12 ఒత్తులు మీ జాతకంలోని 12 రాశులను 12 స్థానాలకు ప్రతీక. ఈ దీపం వెలిగించడం వలన మీ జాతకంలోని సకల గ్రహ దోషాలు, నవగ్రహ పీడలు తొలగిపోతాయి. దీపం వెలిగించిన తర్వాత ఆ చెట్టుకు మీ రెండు చేతులు జోడించి నమస్కరించి మీ కష్టాలన్నీ ఒక్కొక్కటిగా చెప్పుకోండి. ఓ దేవతా వృక్షమా, త్రిమూర్తి స్వరూపమా, ఇన్ని రోజులుగా మేము పడుతున్న కష్టాలు, అవమానాలు, ఆర్థిక ఇబ్బందులు నీకు తెలియనివి కావు. నా అప్పులు తీర్చి నా ఇంట్లో ధనలక్ష్మి స్థిరంగా ఉండేలా అనుగ్రహించు తండ్రి అని మనస్ఫూర్తిగా వేడుకోండి. మీకు ఏ కోరిక ఉంటే ఆ కోరికను స్పష్టంగా, నిస్సంకోచంగా ఆ చెట్టు దగ్గర చెప్పుకోండి. మీ పిల్లల చదువుల గురించి, వారి వివాహం గురించి, మీ ఉద్యోగంలో ప్రమోషన్ గురించి, మీ వ్యాపార అభివృద్ధి గురించి ఏదైనా సరే మీ మనసులో భారాన్ని అంతా అక్కడ దించండి. ఆ చెట్టులో కొలువై ఉన్న దేవతలు మీ మొరను ఆలకించి అవకాశం ఉండే ఆ చెట్టు చుట్టూ 11 ప్రదక్షిణలు చెయ్యండి. ప్రదక్షిణలు చేసేటప్పుడు మీ మనసులో ఏకాగ్రతతో ఓం నమో భగవతే వాసుదేవాయ అనే శక్తివంతమైన మంత్రాన్ని జపించుకోండి. ఈ విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైనటువంటి మంత్రం అన్నమాట ఇది. ఇలా చేయడం వల్ల విష్ణుమూర్తి అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి కటాక్షం కూడా మీకు సంపూర్ణంగా లభిస్తుందండి. ఈ పరిహారం చేయడం వలన మీ జీవితంలో ఎలాంటి అద్భుతమైనటువంటి మార్పులు వస్తాయో తెలుసా? ముందుగా మీకు అంతులేని మానసిక ప్రశాంతత లభిస్తుంది. అనవసరమైన ఆందోళనలు, భయాలు, చింతలు తొలగిపోయి మనసు నిశ్చలంగా, నిర్మలంగా మారుతుంది. ఇంట్లో ఆ ప్రశాంతమైనటువంటి ఆనందమైనటువంటి వాతావరణం నెలకొంటుంది. ఆ తర్వాత ఆర్థికంగా చిన్న చిన్న సానుకూల మార్పులు మొదలవుతాయి. ఎప్పటి నుండో రావాల్సినటువంటి డబ్బులు మీ చేతికి అందుతాయి. అనుకోని మార్గాల నుంచి ధన సహాయం మీకు లభిస్తుంది. మీరు చేసే ఉద్యోగంలో, వ్యాపారంలో ఉన్న ఆటంకాలన్నీ తొలగిపోయి పనులు సజావుగా, లాభదాయకంగా సాగుతాయి. మీ మీద ఉన్నటువంటి నరదిష్టి, నరఘోష, మీ శత్రువులు చేసే చెడు ప్రయోగాల కుట్రలు అన్నీ కూడా ఆ అఖండ దీపం యొక్క శక్తితో బూడిదైపోతాయి. మీ చుట్టూ ఒక దైవికమైన రక్షణ కవచం ఏర్పడుతుంది. మిమ్మల్ని చూసి అసూయపడిన వారే మీ ఎదుగుదలను చూసి ఆశ్చర్యపోయే రోజులు అతి త్వరలోనే వస్తాయి. ఈ పరిహారాన్ని మీరు ఒకసారి చేస్తే సరిపోదు. మీకు వీలైనప్పుడల్లా, అంటే కనీసం నెలకు ఒకసారైనా చెప్పిన రోజులలో ఈ విధంగా రావి చెట్టు దగ్గర అఖండ దీపాన్ని వెలిగించండి. మీరు ఎంత నమ్మకంతో, ఎంత శ్రద్ధతో, ఎంత ఆర్తితో చేస్తారో అంత త్వరగా అంత గొప్ప ఫలితాలను పొందుతారు. నమ్మకమనే మీ మొదటి పెట్టుబడి. కొంతమందికి వెంటనే ఫలితం కనిపించవచ్చు, కొంతమందికి కనిపించకపోవచ్చు. కానీ నమ్మకాన్ని మాత్రం కోల్పోకుండా మనం తప్పకుండా అటువంటి మంచి మంచి పనులను చేస్తూ ఉండాలి. ఇంకా పుణ్యఫలంతో మీకు కూడా భాగం ఉంటుంది. ఇది శాస్త్రవచనం. ఈ చిన్న పరిహారానికి అయ్యే ఖర్చు చాలా చాలా తక్కువ, కానీ దాని వలన కలిగే ప్రయోజనం అనంతం, అమోఘం. మీ జీవితాన్ని మార్చే శక్తి ఈ అఖండ దీపానికి ఉంది. మీ తలరాతను తిరగరాయగల సత్తా ఆ దేవతా వృక్షానికి ఉంది. నమ్మకంతో ఒక అడుగు ముందుకు వేయండి. రావి చెట్టు దగ్గర అఖండ దీపాన్ని వెలిగించి మీ జీవితాన్ని సార్థకం చేసుకోండి. రేపటి రోజున మీకు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. శనివారం రోజు తప్పకుండా మీ జీవితంలో ఎన్నో రకాలైనటువంటి అద్భుతాలు రాత్రికి రాత్రే జరిగి, అంటే మీరు ఎన్నో రోజుల నుంచి ఎన్నో రకాలుగా కలలు కంటున్నటువంటి జీవితం ఉంటుంది కదా. అంటే మాకు ఉద్యోగం రావాలని కానీ, లేకుంటే మాకు ఉద్యోగంలో ప్రమోషన్స్ రావాలని, మాకు ఆర్థిక పరిస్థితులు, అప్పుల బాధలు అన్నీ తొలగిపోవాలని, ఇలా వివాహం జరగాలని, ఇంకా మంచి మంచి మన జీవితంలో అద్భుతాలు జరగాలని ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నటువంటి ఆ కోరిక అనేది మీకు తప్పకుండా రాత్రికి రాత్రే తెల్లవారేలోపు ఒక అద్భుతం అనేది మీ జీవితంలో జరగబోతుందని చెప్పుకోవచ్చు. అన్ని విధాలుగా వృశ్చిక రాశి వారికి రేపటి రోజున అనుకూలంగా ఉంటుంది.
ఇంకా ఆయురారోగ్యాలతో ఎప్పుడు కూడా అందరూ సంతోషంగా ఉంటారు. ఏదైనా కానీ మీకు ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే కనుక ఒక చిన్న లైక్ చేసి మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. అలాగే కామెంట్ కూడా ఖచ్చితంగా రాయండి. ఓం నమఃశివాయ అని చిన్న కామెంట్ రాయండి. ఆ తల్లి ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ కూడా ఉంటాయి. సర్వే జనా సుఖినో భవంతు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.